నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ద్విచక్ర వాహనాల చోరీ, OLX లో విక్రయాలు, నిందితులను అరెస్టు చేసిన Guntur పోలీసులు. నారాకోడూరు వద్ద రోడ్డు ప్రమాదం, క్షతగాత్రుల్ని జీజీహెచ్లో పరామర్శించిన MLA Dhulipalla. Green grace apartment కి అనుమతులు లేవు, వినియోగదారులు జాగ్రత్త పడాలని జీఎంసీ కమిషనర్ సూచన. ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న వ్యక్తులతో పాటు చోరీ చేసిన వాహనాలని OLX లో పెట్టి విక్రయిస్తున్న వ్యక్తుల్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు ఎస్పీ సతీష్ కుమార్ సోమవారం ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం 11 లక్షల విలువ చేసే 22 బైకుల్ని స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు. అదేవిధంగా గంజాయి సరఫరా చేస్తున్న వ్యక్తిని కూడా అరెస్టు చేశామని, Guntur జిల్లాని గంజాయి రహితంగా మార్చడమే తన లక్ష్యమని చెప్పారు. ఏఎస్పీ సుప్రజ, ఇతర సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు టోటలీ ఒక 3 కేసెస్, దాంట్లో ఒకటి గంజా 22 kgs, రెండోది 2 and 3 ఇది రెండు కూడా బైక్ అఫెన్సెస్. సో ఫస్ట్ గంజా కేసు గురించి చెప్తాను. సో దీంట్లో గంజా కేసు ఏంటంటే మనకి మణికంఠ అని చెప్పేసి ఫుల్ నేమ్ దమ్మలపాటి మణికంఠ. ఈ వ్యక్తి పైన ఒక బైక్ అఫెన్స్ కేసు గతంలో ఉంది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ మణికంఠని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అంటే పికప్ చేసిన తర్వాత బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ లంబసింగి నుంచి గంజా తీసుకొని రావడం చెప్పడం జరిగింది. సో అక్కడ మనం టీంని పంపించడం జరిగింది. మనం బ్యాక్వర్డ్ లింక్ వరకు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి సో లంబసింగి టీం పంపించాము. అక్కడ టీం పంపించినప్పుడు మనకి చింతల పద్మ అని చెప్పేసి ఒక లేడీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చింతల సత్యనారాయణ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మణికంఠ తర్వాత బ్యాక్వర్డ్ లింక్ వెళ్ళినప్పుడు ఆ పద్మ, చింతల పద్మ అందరి దగ్గర నుంచి కలిపి 22 kgs మనం సీజ్ చేయడం జరిగింది. దాదాపు ఒక నలుగురు అఫెండర్ని మనం అంటే బైక్ అఫెన్సెస్ ఒక 22 అఫెన్సెస్ వాళ్ళు అక్సెప్ట్ అంటే చేసినది మనకు బయటకు వచ్చింది. దాని మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేలిగోలు వెంకటేశ్వర్లు, తర్వాత మోరం రెడ్డి సీతారెడ్డి. మోరం రెడ్డి సీతారెడ్డి అంటే ఇది ఒక డిఫరెంట్ ఎంఓ. ఈ వెలివోలు వెంకటేశ్వర్లు ఏం చేస్తారంటే, ఈ వెలివోలు వెంకటేశ్వర్లుకి దాదాపు మనకి 36 కేసు పక్కన ఉన్నాయి. దీంట్లో మ్యాక్సిమం కేసెస్ మన విజయవాడలో మన దేంట్లో ఉందా? విజయవాడ మన జిఆర్పిలో ఉందా? జిఆర్పి రైల్వేస్లో ఉంది, 11 కేసెస్ ఉంది. అక్కడ నుంచి ఇప్పుడు రీసెంట్గా మనకి ఆ సస్పెక్ట్ షీట్ మన Guntur డిస్ట్రిక్ట్కి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మనం ఒకసారి పిలవడం, ఎంక్వైరీ చేయడం, కొంచెం డౌట్ఫుల్గా ఉండడం వల్ల కొన్ని ఇంట్రాగేట్ చేయడం చేసినప్పుడు ఆ వ్యక్తి అఫెన్సెస్ 11 బైక్ దొంగతనం కన్ఫెషన్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి మోడస్ ఆపరండి. ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడానికి one of the important reason అంటే ఎలాగా దొంగతనం చేస్తున్నారనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. వాళ్ళు బైక్ని చెక్ చేస్తారు. బైక్లో కవర్లో ముందు మీ రికార్డ్స్ మీరు ఏదర్ కవర్లో పెడుతుంటారు, లేకపోతే సైడ్లో బాక్స్ ఉంటాయి, బాక్స్లో మీ రికార్డ్స్ పెడుతుంటారు. రికార్డ్స్ని చూస్తారు. అన్ని రికార్డ్స్ ప్రాపర్గా ఉందంటే ఇమీడియట్గా ఆ బైక్ని దొంగతనం చేస్తారు. దొంగతనం చేసిన తర్వాత ఓఎల్ఎక్స్లో పెడతారు. Because ఓఎల్ఎక్స్లో పెట్టాలంటే మీకు డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీ. ఓఎల్ఎక్స్లో పెట్టిన తర్వాత ఈ A2 అని చెప్పేసి మనం ముందేనే ఆల్రెడీ ఒకసారి వార్నింగ్ ఇచ్చాము. రిసీవర్స్ అంటే with knowledge, with intention, with knowledge వాళ్ళకు ఉందని అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ బేస్ చేసుకొని మోరం రెడ్డి సీతారెడ్డిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి 8 బైకులు కొనుక్కున్నారు. ఈ వ్యక్తి ఓఎల్ఎక్స్లో పెడతారు, ఆ వ్యక్తి ఓఎల్లో కొనుక్కుంటారు. కొనుక్కొని ఇంకా తక్కువ రేటుగా అమ్ముకుంటారు అనమాట. అంటే తక్కువ రేటులో వాళ్ళు ఇది ఒక ఎంఓ లాగా, అంటే ఒక మోడస్ ఆపరాండి లాగా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. సో ఇది అందరికి కూడా తెలియాలి. అంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక పాయింట్ ఏం చెప్తున్నామంటే, వీల్ లాక్ అనేది మీరు అందరూ కొనుక్కోమని చెప్తున్నాం, కానీ అది మీరు ఎవరు ఇంప్లిమెంట్ చేయట్లేదు. అన్లెస్ ఆర్ అదర్వైజ్ పబ్లిక్లో చేంజెస్ రావడం వరకు కూడా అన్ని దొంగతనాలు అనేది పోలీస్ కంట్రోల్ చేయడం కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ రోజుకి మన సస్పెక్ట్ షీట్స్ని కంటిన్యూస్గా పిలిచి ఇదన్నీ చేయడం వల్ల ఈ రోజు 22 బైకుల వరకు మనం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా చీబ్రోల్లో కూడా అబ్దుల్ రషీద్, తర్వాత చెల్లా గోపి అని చెప్పేసి మనము ఇద్దరిని ఈ సస్పెక్ట్ షీట్ వెరిఫికేషన్ అప్పుడు వీళ్ళపైన కూడా డౌట్ ఉండడం వల్ల వాళ్ళది కూడా పర్సూ చేయడం జరిగింది. దీంట్లో కూడా వాళ్ళది ఒక 7 కేసెస్, ఇంకొకరికి 4 కేసెస్ లాగా మళ్ళీ ఒక 11 బైక్స్ కలిపి రికవర్ చేయడం జరిగింది. టోటలీ 22 బైక్స్ 4 అఫెండర్స్ దగ్గర నుంచి రికవర్ చేస్తాం.
బుడంపాడు నారాకోడూరు మార్గంలో సోమవారం ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో కూలీ పనుల కోసం ఆటోలో వెళ్తున్న ముగ్గురు మహిళలు సంఘటన స్థలంలోనే తుది శ్వాస విడిచారు. గాయపడిన వారిని చికిత్స కోసం Guntur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ క్షతగాత్రుల్ని పరామర్శించారు. మృతుల కుటుంబాలని అన్ని విధాలుగా ఆదుకుంటామని, క్షతగాత్రులకి మెరుగైన వైద్యాన్ని అందిస్తామని భరోసా ఇచ్చారు.
బతుకు తెరువు కోసం పనికి వెళ్తూ ఉండగా బుడంపాడు నారాకోడూరు మధ్య యాక్సిడెంట్ అవటం జరిగింది. అక్కడికక్కడే ముగ్గురు మహిళలు చనిపోవటం, మిగతా వాళ్ళకి గాయాలైన ఇప్పుడే బాధితులందరినీ కూడా పరామర్శించడం జరిగింది. ఎందుకంటే చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. చనిపోయిన కుటుంబాలు రోజువారీ కష్టపడి పనిచేస్తే బతికే కుటుంబాలు, అటువంటి ఆత్మీయుల్ని కోల్పోయిన పరిస్థితి, కుటుంబంలో ఉన్న ఆత్మీయుల్ని కోల్పోవటం, ఆ కుటుంబాలు కన్నీరు మున్నీరై బాధపడతా ఉన్న పరిస్థితి చూడటం జరిగింది. అలాగే ఇప్పుడే జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు కూడా రావటం జరిగింది. వారికి కూడా చెప్పాం, ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వారికి మెరుగైన వైద్యం అందే విధంగా ఎప్పటికప్పుడు సంబంధిత రెవెన్యూ అధికారులు అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు బాధితులకి మెరుగైన వైద్యం అందించే విధంగా చేయాలని చెప్పి వారిని కోరాం. అలాగే చనిపోయిన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. ఆ కుటుంబాలకి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించే విధంగా, పోయిన మనుషులనైతే మేము తిరిగి తీసుకురాలేం కాబట్టి ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం అందించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆ కుటుంబాలకి తోడ్పాటును అందించే విధంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలు ఏవైతే ఫార్మాలిటీస్ కూడా తొందరగా పూర్తి చేసి ఆ కుటుంబాలు చనిపోయిన వారి యొక్క మృతదేహాలని త్వరితగతిన అందించే విధంగా చేయాలని అటు పోలీసు వారిని అలాగే రెవెన్యూ యంత్రాంగాన్ని, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని కూడా తొందరగా పోస్ట్ మార్టం ముగించి ఆ కుటుంబాలకు అందజేసే విధంగా చేయాలని చెప్పి కోరాం.
ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్ళకి ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
జీఎంసీ మున్సిపల్ కార్మికులను విలీన గ్రామానికి బదిలీ చేయడాన్ని మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులు ఖండించారు. ఈ నేపథ్యంలోనే సోమవారం కార్మిక సంఘాలు Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు ఈ విషయంపై పునరాలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని కార్మిక సంఘాల నాయకులు శంకర్రావు, కోటా మాల్యాద్రి, ముత్యాలరావు విజ్ఞప్తి చేశారు.
రేషనలైజేషన్ పేరుతో కార్మికుల్ని ఊచకోత కోసి దునుమాడితే సహించజాలం. రెండోది, మీరు రేషనలైజేషన్ పద్ధతిలో కొనసాగించాలంటే అది అవసరంలా. ఎందుకంటే కోవిడ్లో పనిచేసేటువంటి కార్మికులు ఉన్నారు, వాళ్ళని విధుల్లోకి తీసుకోండి. కొత్తగా బదిలీ కార్మికులు ఉన్నారు. ఇప్పటి వరకు 18 సంవత్సరాల నుంచి చెమటోడ్చి పనిచేస్తున్నటువంటి బదిలీ కార్మికులు ఉన్నారు. రూపాయి జీతంతోనే వాళ్ళు కాలం వెళ్ళిబుచ్చుతున్నారు. వాళ్ళని కూడా పర్మనెంట్గా తీసుకోండి. నీ రేషనలైజేషన్కు ఒప్పుకోండి. ఒక ట్రాక్టర్కి నలుగురైతేనే 8 మంది ఉన్నారు. ఇంతకుముందు కన్నబాబు గారు ఉన్నప్పుడు కూడా 8 మందితో చేయించాం. దాన్ని 4 అన్నారు. ఓకే, దాన్ని కూడా అంగీకరించు. ఇవాళ 2 అంటారు. మీరే తెలియజేయండి. ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా అని అడుగుతున్నాను. ఒక ట్రాక్టర్ని 7 గంటలు పనిచేసే విధంగా ఇద్దరు కార్మికులు ఊళ్ళో ఉన్న చెత్తనంతా తరలించడానికి సాధ్యం అవుతుందా? అందుకనే ఈ రేషనలైజేషన్ మాకొద్దు అని అంటున్నాం. అంతేకాదు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పనుల్లోకి తీసుకోండి. ఆ విధంగా మీరు రేషనలైజేషన్ పద్ధతిని కొనసాగిస్తే మేము సహకరిస్తాము. అంతేగాని ఉన్న కార్మికుల్ని పని భారం పెంచేసేసి వాళ్ళని ఊచకోత కోసి వాళ్ళని దౌర్భాగ్యం చేస్తే మాత్రం చూస్తూ సహించబోమని చెప్పి తెలియజేస్తున్నాం.
Guntur నగరపాలక సంస్థలో మరి కమిషనర్ గారి Guntur నగరపాలక సంస్థలో ఓ 3 రోజుల క్రితం మరి కమిషనర్ గారు వినూత్నంగా కూడా నేషనల్ హైవే పేరుతోటి ఏదైతే వర్కర్లు ఎక్కువ ఉన్నారని మరి గ్రామీణ ప్రాంతాలకి ఏదైతే పంచాయతీలు విలీన పంచాయతీలకి పంపేదాన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి కార్మికులందరూ కూడా అక్కడికి వెళ్ళాలని చెప్పి మరి ఆర్డర్ వేయడం అయింది. దాన్ని మరి కార్మికులు తెలియజేయగా వారి దృష్టికి తీసుకెళ్దామని నాయకత్వం జేఏసీగా మరి వారి దృష్టికి తీసుకెళ్ళగలిగాం. శనివారం మరి తీసుకెళ్ళగానే ఆయన వినతి పత్రాన్ని కూడా తీసుకోకుండా పక్కన బయట పడేయడంతో వర్కర్ల దృష్టిలో అవన్నీ తీసుకెళ్ళాం. వాళ్ళందరూ కూడా వర్కర్లు మరి నిలుపుదల చేయాలని కూడా కోరిన క్రమంలో వర్కర్లంతా కూడా ఈ నగరంలో విధులను బహిష్కరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నగరంలోని సుమారు మరి 1600 1700 మంది కూడా విధులు బహిష్కరించారు. కమిషనర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే నిలుపు చేసి నిలుపుదల చేయాలని మరి జేఏసీగా కోరుతా ఉన్నాం. నిలుపుదల చేయని పక్షంలో ఈ ఆందోళనని కొనసాగిస్తామని, దాంట్లో భాగంగా ఏదైతే కమిషనర్ గారు వారు వచ్చిన మొదట్లోనే చెప్పారు, ఆదివారం పూర్తి సెలవు అడిగాం. ఆదివారం సెలవుని మరి దాన్ని రెండు భాగాలుగా చేసి గురువారం కొంతమందికి, ఆదివారం కొంతమంది కూడా ఇస్తామని చెప్పారు. దాన్ని మర్చిపోయారు. దాన్ని ఏదైతే రెండో అంశంగా దాన్ని కూడా వారి దృష్టిలో పెట్టాలని మొన్న అనుకున్నాం. ఆ దాంట్లో క్రమంగా మరి కొంత మార్పు చేసినప్పటికీ నిన్న కూడా కొంతమంది ఆగడం జరిగింది. ఆ దృష్టితోటి ఆగిన వాళ్ళందరూ కూడా పనులు తీసేస్తామని, కొత్త వర్కర్లు పెట్టుకుంటామని మరి చెప్పి కార్మికుల్ని ఏదైతే మరి పనిచేసి నిన్న ఆగారో వాళ్ళందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు.
కమిషనర్ గారు ఏదైతే రేషనలైజేషన్ అంటున్నారో దానికి భిన్నంగా, దానికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి అంశాలని కమిషనర్ గారు ఆలోచించే దానికోసం, కార్మికులతోనూ కార్మిక సంఘాల నాయకులతోనూ చర్చించే దానికోసం సిద్ధంగా లేరు. ఎప్పుడైతే కమిషనర్ గారు ఈ సమస్య మీద ప్రత్యామ్నాయం ఆలోచించి కార్మికులు, కార్మిక సంఘాలతో మాట్లాడతారో అప్పటి వరకు కార్మికులు ఈ సమ్మెని కొనసాగిస్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నా.
Guntur నగరంలోని పట్టాభిపురం గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ కి ఎటువంటి అనుమతులు లేవని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం కమిషనర్ మాట్లాడారు. అపార్ట్మెంట్లో ప్లాట్లు కొనుగోలు చేసి ప్రజలు మోసపోవద్దని సూచించారు. G+4కి దరఖాస్తు చేసి G+14 విధానంలో అపార్ట్మెంట్లు నిర్మించారని, ఎప్పటికప్పుడు తాము అభ్యంతరాలు వ్యక్తం చేస్తూనే ఉన్నామని చెప్పారు. అపార్ట్మెంట్లో అక్రమ నిర్మాణాలపై సీరియస్ యాక్షన్ ఉంటుందని హెచ్చరించారు.
ఇది 2015 నుండి ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్లాన్స్కి అప్లై చేయటం, మళ్ళీ రివైజ్డ్ అప్లై చేసుకోవటం, రివైజ్డ్లో మళ్ళా షార్ట్ ఫాల్స్ నోటీస్ చేయటం, రిక్వైర్డ్ ఎన్ఓసీలు షార్ట్ ఫాల్స్గా నోటీస్ చేయటం, లేకపోతే సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్స్ సరిగా లేవని, ఏదేమైనా కూడా 2015 వాళ్ళు ఈ యాజమాన్యం, ఈ గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి సంబంధించిన యాజమాన్యం 2015 ఫిబ్రవరి 13న G+4కి వాళ్ళు అప్లై చేశారు పర్మిషన్ ఇవ్వండి. అంటే ఆ రోజు ఆన్లైన్ సిస్టమ్ లేదు.
తర్వాత దాన్ని 11/3/2015 నాడు ఇది ఇలాంటి షార్ట్ ఫాల్స్ మీ నోటీస్ చేసాము. ఆ షార్ట్ ఫాల్స్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఇది ఫైనల్గా అప్రూవల్ ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి షార్ట్ ఫాల్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఈ షార్ట్ ఫాల్లో మేజర్ ఐటమ్ రైల్వే ఎన్ఓసి కూడా ఉంది. సో ఆ ఫర్ము ఏం చేశారంటే, అంటే షార్ట్ ఫాల్స్ నోటీస్ చేశారు. నోటీస్ చేసిన తర్వాత రైల్వే ఎన్ఓసి కూడా దానిలో స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. ఎనీహౌ G+5 G+4కి మాన్యువల్గా అది మన పర్మిషన్ ఇవ్వటం జరిగింది మాన్యువల్గా అప్పట్లో. అయితే మళ్ళా జూన్లో వీళ్ళు రివైజ్డ్ G+14కి 2015 జూన్లో G+14కి మళ్ళీ రివైజ్డ్ అప్లికేషన్ దాఖలు చేశారు. దాఖలు చేసిన తర్వాత దీనిలో కూడా ఆగస్టులో మరలా కొన్ని షార్ట్ ఫాల్స్ నోటీస్ చేసి వాళ్ళకి షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, ఇవి మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది G+14 చేయాలంటే. అయితే మనకి రైల్వే ఎన్ఓసి ఏదైతే మార్చిలో చెప్పినటువంటి షార్ట్ ఫాల్ లిస్ట్లో రైల్వే ఎన్ఓసి లేదన్నారు. ఆ రైల్వే ఎన్ఓసి కాస్త 2015 నవంబర్లో ఇచ్చారు. ఏమని ఇచ్చారు? G+4కి ఇచ్చారు. ఈ G+4కి రైల్వే ఎన్ఓసి వచ్చినప్పుడు అప్పటికే వీళ్ళు G+14కి రివైజ్డ్కి అప్లై చేస్తున్నారు. ఇక తర్వాత ఈ షార్ట్ ఫాల్స్ అడగటం, అక్కడ షార్ట్ ఫాల్స్ సబ్మిట్ చేయలేకపోవటం, ఇదంతా నడుస్తూ వచ్చే క్రమంలో 2017లో ఈ ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత మళ్ళీ again they have applied with revised plan. So అది కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ దానిలో కూడా షార్ట్ ఫాల్స్ ఉంటే షార్ట్ ఫాల్స్ సబ్మిట్ చేయమని చెప్పేసి జిఎంసి నుంచి వాళ్ళని అడగటం జరిగింది. వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ స్టాప్ చేయాల్సిందే. హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షను, మేము ఇచ్చిన నోటీసు, నవంబర్లో ఇచ్చిన నోటీసు మీద మీరు ఫర్దర్గా అంటే సపోజ్ చట్ట ప్రకారం ఏమైనా డిమాలిష్ చేయాల్సి వస్తే డిమాలిష్ చేయకూడదు, కానీ at the same time work చేయకూడదు. వాళ్ళు వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ చేయకూడదు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, వర్క్ చేసినట్లు సరైనటువంటి ఆధారాలతో అనుమానాస్పదంగా మాకు ఉంది కాబట్టి రేపు అది నిర్ధారణ చేసుకొని కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని ఫర్దర్గా లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. జిఎంసీ నుంచి, Guntur మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఎలాంటి స్టెప్స్ తీసుకున్నాం ఇప్పటివరకు?
చట్ట ప్రకారంగా ఎలా ఫాలో అవుతున్నాము, చట్టాన్ని గౌరవించాలి. ఇందులో ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్స్ని మనం గౌరవించాలి కాబట్టి ఆ విధంగా ఎలా వెళ్తున్నాం అనేది ప్రజలకు తెలియజేయటానికి. రెండోది, ప్రజలు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్లో అక్కడ రేపటి రోజున ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియని అంబిగ్యూటీ ఉన్నప్పుడు ఎవరు కూడా తొందరపడి ఫర్దర్గా మీరు ఈ అన్నింటిని ఇగ్నోర్ చేసి ఏమవుతుందిలే అనే ధీమాతోటి దయచేసి మీరు మూవ్ కావద్దు.
Guntur సంగడిగుంటలోని లామ్ చెస్టర్ రోడ్లో సోమవారం షిఫా ఆల్ హింద్ ఆయుర్వేదిక హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అతిథిగా హాజరై హాస్పిటల్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా డాక్టర్లు సయ్యద్ సమీవుల్లా, హకీం మౌలానా అమానుల్లా మాట్లాడారు. ప్రాచీన వైద్యాన్ని ప్రజలకు అందించడం కోసం తాము ఆయుర్వేదిక హాస్పిటల్ని ప్రారంభించామని చెప్పారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, Ycp నాయకులు లేలాపిరెడ్డి, నూరి ఫాతిమా, మహమ్మద్ సాజిద్, అజాం, అబూబకర్, ఇర్ఫాన్, శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
मौलवी साहब बहुत सालों की मेहनत के बाद चंद चीज़ें ऐसे बनाए हैं जो शुगर के एतबार से, सोरियासिस के एतबार से, जॉइंट्स पेन के एतबार से ये दवा बनाए हैं। असल जो चाहिए वो आयुष इसको कहते हैं। A for Ayurvedic, Y for yogic, U for Unani, S for Siddha, H for homeo. ये 5 way track is called AYUSH. इस आयुष के अंदर तकरीबन दुनिया के अंदर इंसान के 13,000 बीमारियां हैं। इन 13,000 बीमारियां 12,000 का दुनिया में इलाज है, उसका नाम है। Then another 13,000 types of disease in world, now 12,000 diseases announced. Then another 1,000 types of disease unknown, उसको बीमारी का नाम भी मालूम नहीं, उसका इलाज भी नहीं। मगर फिर भी जो है ना, ये अल्टरनेटिव मेडिसिन आयुष के अंदर, चाहे तुम आयुर्वेदिक में जाओ, सिद्ध में जाओ, यूनानी में जाओ, जड़ी बूटी में जाओ, इसमें बिलखुसूस इन ख़ास चीज़ों की इलाज है, जिसको काली बीमारी कहते हैं। काली बीमारी मतलब 1000 टाइप्स ऑफ डिसीज़, और जिसको ज़र कहते हैं, जो ज़रर पहुंचाने वाली, नुकसानात पहुंचाने वाली चीज़, उसको 1000 बीमारियां हैं। उन तमाम को एक ही एक नाम आज जो है ना एलर्जिक। आज दुनिया के अंदर चल रहा है 3 वे ट्रैक। एक जो है ना urine infection, blood infection, kidney infection. सिर्फ इन्फेक्शन के नाम पर दुनिया में पैसे कमा रहे हैं, मगर सच्चाई वो नहीं है। यूरिन के अंदर इन्फेक्शन आता नहीं, किडनी के अंदर इन्फेक्शन आता नहीं, ब्लड के अंदर इन्फेक्शन आता नहीं, मगर उस बीमारी क्या है चेक करना है, दवा देना है। मगर इन्फेक्शन बोल दिए तो उसके बाद रिसर्च करते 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 आदमी के तकरीबन 8-10 लाख रुपए खर्च होते। रिसर्च कर कर उन लोगों को फ़ायदा होता, बीमार को फ़ायदा नहीं होता। मगर इसके अंदर सिर्फ नाड़ी देखते हैं, बीमारी का इलाज का जो रास्ता है वो सही, बीमारी के जड़ काट दिए तो बीमारी ख़त्म। बीमारी के जो निशानियाँ हैं, the symptoms is not a disease.
Symptoms is not disease. Disease अलग है, सिम्टम्स अलग है। और डिसीज़ की जो बीमारी की जड़ है वो जड़ काट देंगे तो अल्लाह के फजल से बीमारी मुकम्मल अच्छी हो जाती है।
ఈరోజు మన Guntur సంగర్గుంటలో ఎల్ఆర్ కాలనీ దగ్గర ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఓపెనింగ్ అయింది. దీంట్లో చాలా రకరకాల మందులు రెడీ అవుతున్నాయి. దీంట్లో నొప్పుల మందు ఒకటి, సోరాసిస్ మందు ఒకటి, కిడ్నీకి ఒక మందు, కొన్ని మందులు అలా కూడా ఉన్నాయి. పిత్త అంటారు. పిత్త అంటే దానిలో ఏ దానికి మందు లేదంటారు ఎవరైనా, దానికి మందు ఉంది. అలాగే చర్మ వేదానికి మందులు ఉన్నాయి. ప్రతి దానికి మన ఆసుపత్రిలో మందులు రెడీ చేసి ఇస్తున్నాం. దీనికోసం ఈరోజు మన అందరి ముందు ఓపెనింగ్ చేసి అందరికీ శుభవార్తలు చెప్తున్నాం.
ఖిద్మత్ మైక్రో ఫైనాన్స్ సొసైటీ రెండవ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమం సోమవారం బ్రాడీపేటలో ఘనంగా జరిగింది. రాష్ట్ర మైనార్టీ అఫైర్స్ అడ్వైజర్ షరీఫ్ అతిథిగా హాజరయ్యారు. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, కార్పొరేటర్ ఆచారి, ఖిద్మత్ సభ్యులు కరీముద్దీన్, జాహెద్, బషీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని ఆదుకునేందుకు ఖిద్మత్ మైక్రో ఫైనాన్స్ సొసైటీ ఏర్పాటు చేయడం శుభపరిణామమని షరీఫ్ తెలిపారు.
Khidmat mutually aided cooperative credit society limited పేరుతో Guntur నగరంలో రెండో బ్రాంచ్ ఈరోజు కొత్తగా బ్రాడీపేటలో ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా రాష్ట్రంలో వడ్డీ లేనటువంటి రుణాల్ని పేద బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా అణగారినటువంటి వర్గాలకు అందించాలనే ఒక మంచి ఆలోచనతో, దృక్పథంతో, సంకల్పంతో ఈ బ్యాంకును Guntur నగరంలో కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాదాపు 600 కోట్ల రూపాయల టర్నోవర్తో 3 రాష్ట్రాల్లో 41 బ్రాంచీలతో వడ్డీ లేనటువంటి రుణాల్ని సామాన్య ప్రజలకు అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఖిద్మత్ బ్యాంక్ గత 8 సంవత్సరాల నుంచి చేపడుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు చూస్తే 600 రూపాయల సభ్యత్వం కట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా సేవింగ్స్ని అలవాటు చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలకి వారికి మద్దతు ఇవ్వడం. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, ఒక్క రూపాయి కావాలన్నా మైక్రో ఫైనాన్స్ బారిన పడి పేద ప్రజలు మరింత అట్టడుగు స్థాయికి చేరేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఒక కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఖిద్మత్ బ్యాంక్ ఒక మంచి పరిణామంతో పెద్ద ఎత్తున దాదాపు 2000 కోట్ల రూపాయలు టర్నోవర్తో దాదాపు 200 కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ బ్యాంకు చేపట్టడం జరుగుతూ ఉంది.
ఈరోజు చాలా సంతోషం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వడ్డీ రాహిత్యం, వడ్డీ లేకుండా రుణాలు అందించే విధానాన్ని ఖిద్మత్ బ్యాంక్ జమాయతే ఇస్లామీ హింద్ సంస్థ ద్వారా ఇది సుమారుగా 3 రాష్ట్రాల్లో 41 బ్రాంచీలు పెట్టి వేలాది కోట్ల రూపాయలు మరి అవసరమైన వాళ్ళకి సహకారం అందిస్తున్నారు. ఈ బ్యాంకు ముందుగా ఎవరైతే 600 రూపాయలు సభ్యత్వం ఇచ్చి చేరతారో వాళ్ళకి మరి వాళ్ళు ఎంతవరకు సేవింగ్ చేసుకుంటారో చూస్తారు. ఆ రకంగా సేవింగ్స్ని ప్రోత్సహిస్తూ పొదుపుని మనిషి దగ్గరికి వెళ్ళి ఆ ఖాతాదారుడి దగ్గరికి వెళ్ళి పొదుపును సేకరిస్తారు. ఎంతైతే పొదుపు చేస్తున్నారో దాన్ని రేపు లోన్ ఇస్తే దాన్ని తీర్చగల సమర్థతని, అతనికి ఉన్న సామర్థ్యాన్ని గుర్తించి ఆ రకంగా లోన్స్ ఇస్తుంటారు. ఈరోజు ఈ లోన్స్ కేవలం ఖిద్మత్ అనే బ్యాంకు ఒక సామాజిక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి అనే కాకుండా ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అవసరమైన వాళ్ళు ఉన్నారో వడ్డీ బారి నుండి తప్పించి వడ్డీ లేకుండా వారికి బ్యాంకు ద్వారా సహకారం అందించి చిన్న చిన్న మొత్తాల్లో వాళ్ళు తిరిగి చెల్లించే రకం చేస్తున్నారు.
రీసెంట్గా ఇంకా 4 బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. 44 బ్రాంచీలతో ఇప్పుడు ముందుకు సాగుతుంది. దాదాపు 1,00,000 మంది నెట్వర్క్ కలిగినటువంటి వ్యవస్థగా ఇప్పుడు ముందుకు సాగుతుంది. రాబోయే రోజుల్లో ఒకటి వడ్డీ రహిత పొదుపు, అదేవిధంగా రుణాలు. రెండో ప్రోడక్ట్ ఏంటంటే ఎవరైతే ఎడ్యుకేషన్ పర్పస్ అదేవిధంగా ఇల్నెస్తో ఉన్నారో వాళ్ళకి కూడాను గోల్డ్ బేస్డ్ లోన్ కూడా ఒక ప్రోడక్ట్గా మనం లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల సాధారణ సామాన్యమైనటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి సహాయ దృక్పథంతో చేయాలనేటువంటి కాన్సెప్ట్. సో ఈ సందర్భంగా ఖిద్మత్ సేవలన్నీ కూడాను రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడాను స్థాపించాలనేటువంటి సదుద్దేశంతో ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా విశాఖపట్నంలో కానీ, నెల్లూరులో, ఇంకా అనంతపూర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. వీటిలో కూడాను ప్రభుత్వం తరపు కూడా సహాయ సహకారాలు అందుతాయని భావిస్తున్నాము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ద్విచక్ర వాహనాల చోరీ, OLX లో విక్రయాలు, నిందితులను అరెస్టు చేసిన Guntur పోలీసులు. నారాకోడూరు వద్ద రోడ్డు ప్రమాదం, క్షతగాత్రుల్ని జీజీహెచ్లో పరామర్శించిన ఎమ్మెల్యే ధూళిపాళ్ల. గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ కి అనుమతులు లేవు, వినియోగదారులు జాగ్రత్త పడాలని జీఎంసీ కమిషనర్ సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.